నీళ్ళన్నీ ఫుల్ అయిందనుకో, ఈ ఖాళీలన్నీ మనకి ఇక్కడ వచ్చేస్తాయి. అనుకో ఇంకా ఇక్కడ ఇంకా వాళ్ళు చెప్పి 4-5 సార్లు చెప్పినా కూడా రాడు వాళ్ళు. ఖాళీలన్నీ ఇప్పుడు
ఇది కాల్చినారా? ఇది
లేదు సార్, ఇది ఎండిపోయింది, ఎండిపోయింది. నిన్న కట్టేసినాను.
శంకరెడ్డి
కాల్చలే కాల్చలే, అది కాల్చడం కాల్చలే, ఎండిపోయి ఆ మాదిరిగా వచ్చేసింది అంతే.
కాల్చలేదా?
కాల్చలే సార్, లే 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 లే, ఎండిపోయి ఆ మాదిరిగా వచ్చింది, కాల్చలే. మొత్తం కోపించారు, మిషన్ పెట్టి కోపించినారు. మొత్తం మిషన్ పెట్టి ఇదంతా శుభ్రం. నిన్న మొన్న వారం కిందట సార్, అంతే.
వారం కిందటేనా?
వారం కిందటే. అంతకుముందు ఎవరు పట్టించుకున్నారు, ఎవరు పట్టించుకోలే, కాల్చలే మొత్తానికి. ఎండిపోయింది, బాగా ఎండిపోయింది, గడ్డి అట్లా అయిపోయింది సార్. ఇది
మన నీళ్ళు అంతగా వచ్చి చెట్లు ఎందుకు ఎండిపోతున్నాయి?
ఎక్కడ చూడు, దాన్ని
అంత కాల్చినారు, ఇది ఆడాడ బూడిద ఉంది.
పోసింది, అది లేదు, అది
ఇప్పుడు ఇంతేనా చెట్లు నిండి ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఏం లేదు సార్, చెట్టు
ఏం చెట్లే లేకుండా పార్క్ పార్క్
కప్ప చెట్లు దండిగానే, కప్ప చెట్లు దండిగానే అని పెట్టేసుకున్నారు.
ఏం పార్క్
ఒక 5-6 పైసలు జరిగినాయి బ్రహ్మాండంగా.
ఇట్లా వేస్తే ఇది పోదు, నాశనం అవుతుంది.
ఆల్రెడీ.
ఈ మోటార్ పని చేస్తాను.
ఆడ కట్ చేసినాను.
కడప నగరంలో SBI కాలనీలో ఉన్న ఈ పార్క్ దుస్థితిని పరిశీలించడానికి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధి బృందం ఇవాళ ఇక్కడికి వచ్చింది. ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఇది పరిశీలించడం జరిగింది. చాలా అన్యాయంగా ఈ పార్క్ ఉంది. ముఖ్యంగా పార్క్ లాగా లేదు, అది పాడుబడిన కడలం లాగా ఉంది. చెట్లు లేవు, పచ్చిగడ్డిని అంతటిని కాల్చేసినారు. అసలు ఈ పార్క్ మనుగడలోనే లేనటువంటి పరిస్థితి ఉంది. ఇంత విలువైనటువంటి పార్క్ని ఈ రకంగా వదిలేస్తే అది కబ్జాదారుల కబంధ హస్తాలు లేకపోయే ప్రమాదం ఉంది. తక్షణమే కడప కార్పొరేషన్ అధికారులు ఈ పార్క్ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా పార్కులో కనీస వసతులు కల్పించి ఈ పార్కుని ఉపయోగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ ఇంతకుముందు బాగానే ఉండేది. ఇక్కడ వచ్చేటువంటి నీళ్ళని అరికట్టడంలో ఇంజనీరింగ్ అధికారుల వైఫల్యం కారణంగా ఈ నీళ్ళన్నీ వచ్చి పార్క్ అంతా కూడా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పార్కు పనులను వెంటనే పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం.